శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. ఫ్రెండ్స్, నేను చాలా రోజుల నుంచి వీడియో రాకపోవడానికి కారణం, నేను Mantralaya 5 రోజులు ఉన్నానన్నమాట. నేను ఎప్పుడు Mantralaya వెళ్ళినా కానీ తిరుపతి వెళ్ళినా కానీ నేను ఒక 5 డేస్ 4 డేస్ ఉంటాను. మంత్రాలయంలో నేను గురుపాద సేవకు వెళ్తాను. నాకు చాలా ఇష్టం. ఎప్పుడు వెళ్ళినా కూడాను అన్నప్రసాదం వడ్డించడానికి కానీ, అలాగే మనం మంత్రాలయంలో ప్రసాదం తీసుకుంటాం కదా, ఆ ప్రసాదం ఇలా భక్తులు ప్యాక్ చేయొచ్చు అనమాట. ఆ ప్యాకింగ్కి వెళ్తూ ఉంటాను. అలాగే గురుపాద సేవ అంటే మనం రాఘవేంద్ర స్వామి ముందు లో ఉండి మనం ఎక్కువ రద్దీగా ఉంటుంది కాబట్టి వారికి కొంచెం తొందరగా ముందుకు మూవ్ అవ్వండి అని చెప్తూ లైన్ క్లియర్ చేయటం ఇలా అనమాట. నేను సేవ అయితే ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ ఇలా ఉండి చేసి వస్తూ ఉంటానన్నమాట. నాకు చాలా ఇష్టం. అలాగే చాలామంది కూడా చేస్తూ ఉంటారు. ఇది ప్రసాదం కౌంటరు. ప్రసాదం అయితే ప్యాక్ అయింది. అలాగే నేను అన్నపూర్ణేశ్వరి దగ్గర కూడా సేవ చేశాను. నేను వీడియో చేయలేదు, ఎందుకంటే రష్ ఎక్కువ ఉండటం వల్ల మనం వీడియో చేసుకొని ఉంటే భక్తులకి మనం అక్కడ ఎందుకు వెళ్ళాము, భక్తులకు సేవ చేయడానికి. ఆ విధంగా నాకు అనుకూలం కాలేదు, చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు చేస్తాను అనమాట. ఇంకా ప్రదర్శనలు, ఇంకా 5 రోజులు గుడి చుట్టే అంత సంతోషంగా ఆనందంగా ఉంటుంది. రాఘవేంద్ర స్వామి అందరికీ మంచి చేయాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ నేనైతే స్వామి తరపున, మీ అందరి తరపున నేను స్వామిని అయితే ప్రార్థించాను. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, మా అమ్మ నాన్న ఆరోగ్యం బాగుండాలి, అలాగే మా అక్క చెల్లెలు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇది మేము ఫ్రెండ్స్ అంతా కలిసి ప్రతిసారి వెళ్ళి ఇలాగా 4-5 డేస్ ఉండి వస్తామన్నమాట. ఈసారి అయితే చాలా రష్ ఎక్కువ ఉంది. అది దసరా సెలవులు వల్ల కావడం వల్ల చాలా రష్ ఉంది. ఇంతకుముందు ఇంత రష్ అయితే నేను ఎప్పుడూ చూడలేదు. నేను గురువారం చాలా రష్గా ఉంది, బుధవారం అంత రష్ లేదు, కానీ గురువారం చాలా రష్గా ఉన్నాం. ఇలా ఈసారి అయితే సేవ చేసేసి అయితే సంతోషంగా ఇంటికైతే వచ్చేసాను. అందరూ బాగుండాలనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.